ఇక ధనస్సు రాశి అండి.
సో ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రారంభమవుతా ఉంది. నాలుగవ ఇంట్లో శని, నాలుగవ స్థానంలో షష్టగ్రహ కూటమి ఏర్పడతా ఉంది. సో తల్లికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఏర్పడే అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే విపరీతమైన ధన నష్టం గోచరిస్తూ ఉంది. అంటే ఏదైనా పెట్టుబడి రూపంలో, వ్యాపార రంగంలో పెట్టుబడి, భూముల రూపంలో పెట్టుబడి, అప్పులు ఇవ్వడము, చిట్టీలు వేయడము ఇలాంటివి జరిగినప్పుడు మీరు మోసపోయే అవకాశం ఉంది. కాబట్టి వాటికి దూరంగా ఉండండి. మరీ ముఖ్యంగా అప్పులు ఇవ్వకుండా ఉండండి. నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండండి. తిరునల్లారు శనేశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజతో పాటు మీ తల్లిగారి పేరు మీద నూనె దానాన్ని ఇవ్వండి. దీనివల్ల తల్లికి సంబంధించిన ఆరోగ్యపరమైన ఇబ్బందులు తొలగిపోతాయి. విద్యార్థులకు చిన్న చిన్న సమస్యలు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు, ఉద్యోగస్తులకు పై అధికారుల వల్ల సమస్యలు, అలాగే వ్యాపారస్తులకు ట్యాక్స్ల పరమైనటువంటి ఇబ్బందులు ఈ సంవత్సరం ఉంటాయి. కాబట్టి చెప్పినటువంటి రెమెడీ చేసుకొని సమస్యల నుండి ధనుస్సు రాశి వారు బయటపడండి.
ఇంకా రైతులకు ఎలా ఉంటుంది అంటారు?
రైతులకు రెండు పంటల దిగుబడి రాబడి అనుకూలంగా ఉంటుంది. అలాగే అప్పులు తీరుస్తారు, ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు.
ఇంకా కుంభరాశి అండి.
సో నెక్స్ట్ కుంభరాశి వారు కనుక తీసుకున్నట్లయితే ద్వితీయ స్థానంలో శని ఉన్నాడు. సో మీకు రెండవ ఇంట్లో శని ఏలినాడు శనిగా ఉన్నాడు. అలాగే రెండవ ఇంట్లో షష్టగ్రహ కూటమి వస్తూ ఉంది ఉగాదికి. సో ఈ సంవత్సరం 2 అంటే ధన నష్టం. సో ధన నష్టం విపరీతంగా ఉండే అవకాశం ఉంది. మీరు పెట్టినటువంటి పెట్టుబడులు రూపాయి కూడా రిటర్న్ రానటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే పెట్టుబడులు పెట్టే విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. వ్యాపారంలో కానీ, భూములపై కానీ, ఇంటిపై కానీ, పిల్లలపై కానీ పెట్టే డబ్బులు రిటర్న్ రానటువంటి పరిస్థితి ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. అప్పులు ఇవ్వకండి, చిట్టీలు వేయకండి, ఎవరిని నమ్మకండి. మీ డబ్బుల విషయంలో మీ నీడను కూడా మీరు నమ్మకండి, జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం తగ్గుతుంది, మార్కులు తగ్గుతాయి, బ్యాక్లాగ్స్ ఉంటాయి. సో వీసాలు రిజెక్ట్ అవుతాయి. ఉద్యోగస్తులకు సమస్యలు ఉంటాయి పై అధికారుల వల్ల. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఏసీబీ, సిఐడి, సిబిఐ లాంటి కేసులు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉండేవారికి ట్యాక్స్ పరమైన బెడదలు ఉంటాయి. సో రాజకీయ రంగంలో ఉండేవారికి పబ్లిక్లో సంచలనాలు నమోదవుతాయి. అలాగే తల్లికి సంబంధించిన ఆరోగ్యపరమైన ఇబ్బందులు లేదా తండ్రికి సంబంధించిన ఆరోగ్యపరమైన ఇబ్బందులు, ధన నష్టము, వాహన ప్రమాదాలు ఉంటాయి. కాబట్టి నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండండి, నలుపు రంగు వాహనాలకు దూరంగా ఉండండి. తిరునల్లారు శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడం ద్వారా కుంభరాశి వారు సమస్యల నుండి గట్టెక్కుతారు.
అయితే వాళ్ళ పరిహార మార్గం ఉంది. మీరు చెప్పిన శనీశ్వర ఆలయం సందర్శించి ఆ నల్ల దుస్తులకు దూరంగా ఉండి నల్ల వాహనాలు, నలుపు వస్తువులకి దూరంగా ఉంటే వాళ్ళకి జీవితం బాగుంటుంది.
దూరంగా ఉండాలి, బాగుంటుంది.
ఇక మీన రాశి వారి సంగతి అండి.
సో చివరిది అయినటువంటి మీనరాశి ఈ సంవత్సరం ఏలినాటి శని జన్మశనిలోకి మారుతా ఉంది. ఈ సంవత్సరం షష్టగ్రహ కూటమి కూడా మీనరాశిలో ఏర్పడతా ఉంది ఉగాది నాడు రేవతి నక్షత్రంలో. సో ఈ సంవత్సరం పెను సంచలనాలకు మీ జీవితం కారణభూతం అవ్వబోతా ఉంది. మీ జీవితంలో మీనరాశి వారు విద్యార్థులైనా, ఉద్యోగస్తులైనా, పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఆరోగ్యపరమైన ఇబ్బందులు, న్యాయపరమైన ఇబ్బందులు, కారాగార వాసము, ఆర్థిక పరమైన సంచలనాలు, కుటుంబంలో పెను సంచలనాలు, ఈ సంవత్సరం వాహన ప్రమాదాలు ఇవన్నీ గోచరిస్తా ఉన్నాయి. ఇది భయపెట్టే లక్షణం కాదు, జాగ్రత్తలు చెప్పే లక్షణము. జాగ్రత్తగా ఉండండి. సినిమా ఇండస్ట్రీ సంబంధించి రాజకీయ రంగం వారికి, మీడియా రంగం వారికి ఈ సంవత్సరం పెను సంచలనాలు ఉంటాయి. భార్యాభర్తలకు మధ్యన అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాగే విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం తగ్గుతుంది, వీసాలు రిజెక్ట్ అవుతాయి, ఉద్యోగస్తులకు పై అధికారుల వల్ల సమస్యలు ఏర్పడతాయి. అలాగే ఏసీబీ, సిఐడి, సిబిఐ లాంటి కేసులు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉండేవారికి ట్యాక్స్ల పరమైనటువంటి బెడద ఉంటుంది. రాజకీయ రంగంలో ఉండేవారికి చెడ్డ పేరుతో పదవులు కోల్పోతారు. రైతులకు మొదటి పంట అనుకూలంగాను, రెండో పంట కొద్దిగా తక్కువగాను దిగుబడి రాబడి కనిపిస్తా ఉంది. సో అన్ని రంగాల వారికి ఈ సంవత్సరం సమస్యాత్మకంగా ఉండే అవకాశం ఉంది. తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడము, నలుపు రంగు దుస్తులకు నలుపు రంగు వాహనాలకు దూరంగా ఉండడము, ప్రతి గురువారము శుక్రవారము పసుపు రంగు దుస్తులు ధరించడం వల్ల సమస్యల నుండి గట్టెక్కుతారు.
అయితే గురువారం శుక్రవారం వీళ్ళు మీనరాశి వాళ్ళు పసుపు రంగు
దుస్తులు ధరించాలి గురు బలం కోసం.
గురు బలం గురించి.